Hi hello welcome to Vamsi Alekhya vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇదేంటిది స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో కలర్ కలర్ కర్టన్స్ అన్నీ పట్టుకొచ్చేసింది అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మేమైతే వ్రతం చేయించుకున్నాం, satyanarayana swami vratham అయితే చేయించుకున్నాము. అప్పుడు ఆ ముందు రోజు జరిగిన ప్రాసెస్ అండ్ పూజ ఎలా జరిగింది ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. satyanarayana swami vratham అంటే ఇంక ఇంట్లో చేసుకోవాల్సిన పనులు, బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా చాలానే ఉంటాయి కదా. అలానే ఇక్కడ ఇంకా ఏమేం కావాలి, ఏమేం పనులు చేసుకోవాలనేదంతా కూడా నేను లిస్ట్ అవుట్ చేసి రాసుకున్నాను. ఇంకా బ్యాక్ డ్రాప్కి నేను అనుకున్న కలర్ కర్టన్స్ అవన్నీ సెట్ చేసి వచ్చాను. తర్వాత అయితే ఈవినింగ్ ఫ్రెండ్స్ వచ్చి ఆ గార్లాండ్స్ అవన్నీ అయితే సెట్ చేసి ఇచ్చేసి వెళ్ళారు. అదయ్యాక ఇంకా గుమ్మంకి అయితే పూలు తగిలించడానికి వచ్చాను. అలా చైర్ వేసుకొని నిల్చున్నాను. ఇంకా ఆద్విక వచ్చేసింది, నేను హెల్ప్ చేస్తా నేను హెల్ప్ చేస్తా అని. సరేరా అవి తీసి ఇవి తీసి అని ఇద్దరం కలిసి అయితే ఆ గుమ్మంకి అయితే పూలు అవన్నీ అయితే సెట్ చేసేసాను. ఇంకా నైట్ వచ్చేసి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. మొన్న రీసెంట్గా ఇండియాకి వెళ్ళినప్పుడు అయితే ఇలా కలంకారీ ఉన్న బ్లౌజ్ పీసెస్ తెచ్చుకున్నాను. ఇవైతే కొంచెం యూజ్ అవుతాయి ఇచ్చిన వాళ్ళకి కూడా అనేసి. అలాగే ఇంకా జిఆర్టీలో ఇలా అరౌండ్ టెన్ గ్రామ్స్ ఉన్న సిల్వర్ బౌల్ అయితే తీసుకొచ్చాను. ఇం బౌల్స్ అయితే క్యూట్గా చాలా బాగున్నాయి చిన్న చిన్నగా. ఇంకా పూజ దగ్గర రోజు మనం బెల్లం ముక్క కానీ లేదా ఖర్జూరం పెట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అలానే అన్ని బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంక ఇది వచ్చేసి పూజ రోజు పొద్దున ఇవన్నీ కూడా నేను పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందు రోజు నైటే అన్నీ కడిగి పెట్టేసి పడుకున్నాను. ఇంకా వీడియో తీయలేదు, మామూలుగా ఇంకేముంది క్లీన్ చేయడమే కదా అనేసి ఇంకా పొద్దున్న చూపిస్తున్నాను అవన్నీ. కొన్ని అయితే ఇంకా పూజ దగ్గర కూడా పెట్టాను. తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదం చేద్దామని అయితే చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంట్లో చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుంటుంటే ఇంకా మా ఆయనేమో బయట ఇవన్నీ ఉంటాయి కదా, హోమం సామాగ్రి, వ్రతం సామాగ్రి ఇవన్నీ కూడా అవన్నీ అయితే తీసుకురావడానికి వెళ్ళినారనమాట. అవన్నీ తెచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నా వల్ల కాలేదు ఇవి తోరణం కట్టడానికి. ఇంకా ఇది కూడా పొద్దున్నే పెట్టుకున్నాము. ఈ మామిడాకులు కూడా ముందర గుమ్మంకి కడదామనేసి ఇలా అయితే కట్టి పెట్టాను. మా పనుల్లో మేముంటే ఇంకా ఆద్విక ఏమో పక్కన రెడీ అయిపోతుంది. నేను నెయిల్ పాలిష్ చేసుకున్నాను చూడండి అని చెప్తుంది.
Ta-da! This is
ఇదిగోండి ఫైనల్గా అయితే డెకార్ ఇలా వచ్చింది. నేను జస్ట్ ఆ బ్యాక్ డ్రాప్ కర్టన్స్ పెట్టాను, కానీ ఈ గార్లాండ్స్ ఇవన్నీ కూడా మా ఫ్రెండ్స్ వచ్చి హెల్ప్ చేశారు. మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు డెకార్లో కానీ, అండ్ ఫుడ్ కూడా కొన్ని అయితే ఇంట్లో చేద్దాం అనుకున్నాం, కొన్ని బయట నుంచి తెప్పించుకున్నాము. ఆ కొన్ని కూడా మమ్మల్ని చేయనీలేదు, అర్హ వాళ్ళ మమ్మీ అయితే చేసుకొచ్చారు కొన్ని. ఇంకా పులిహోర మాత్రం ఇంట్లో చేసాం మేము. వ్రతంకి పంతులు గారు అయితే మనకు ఒక లిస్ట్ ఇస్తారు కదా ఏమేమి సామాన్లు తెచ్చుకోవాలని. అవైతే అలానే కవర్స్లో పెట్టకుండా షాప్ నుంచి తెచ్చి ఇలా సిల్వర్ ఫాయిల్ ట్రేస్లో కానీ ఆర్ ఎనీ పళ్ళెం ఉంటుంది కదా మన ఇళ్ళల్లో, అవి వాటిలో పెట్టుకుంటే కొంచెం ఈజీ అవుతుంది మనము ఆయన అడిగినప్పుడు తీసి ఇవ్వడానికి. లేదంటే కవర్లో ఉండింది అనుకో, ఏ కవర్లో ఏముందో తెలియక అన్ని కవర్లు అప్పటికప్పుడు తీసి చూసి ఒకవేళ వాళ్ళు హడావిడి పెట్టేసినా మొత్తం కొంచెం టెన్షన్ పడిపోతాము. సో ఇలా అయితే మనం చేసి పెట్టుకుంటే మనకు కనిపిస్తుంది కాబట్టి వెంటనే తీసి ఇచ్చేయచ్చు.
నడుం తిప్పేయచ్చు.
అన్ని పనులు చేసుకొని మేము రెడీ అయ్యే టైంకి పంతులు గారు కూడా వచ్చేసారు. అన్ని పనులు అయితే టైంకి చేసేసుకున్నాము. తర్వాత ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తున్నారు ఒక్కొక్కరు. ఇంకా హోమం చేసుకేసి తర్వాత వ్రతం చేస్తాను అన్నారు. సో అందుకనేసి అయితే ఇక్కడ హోమంకి అన్నీ రెడీ చేసి ముగ్గేస్తున్నారు పంతులు గారు.
సాధ్యంతవర్త సంయుక్తం మన్యనాయోజితం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యవిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన. ఆచమ్య ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఆస్తిష్ఠతి విశ్వతో ముఖః ప్రాంగుఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ సర్వాభిముఖో భవ. యథోక్తరీత్యా విగ్రహాణ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అక్షతలు తీసుకోండి. ఓమవస్తుషు సంసిద్ధ్యాత్ కలపండి. ఓమవస్తుషు సం
అలా ముందైతే హోమం చేసేసి వ్రతం చేయడానికైతే కూర్చున్నాము. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. మనం మామూలుగా satyanarayana swami vratham చేయడానికి విగ్రహం తీసుకుంటాం కదా అభిషేకం అవి చేయడానికి. సో ఆ విగ్రహం మనము ఓన్లీ satyanarayana swami ఉండేటట్టు తీసుకుంటాం కదా. అలా కాకుండా ఇద్దరు అమ్మవారు స్వామివారు ఇద్దరు ఉండే విగ్రహం తీసుకొని పూజిస్తే చాలా మంచిదంట. ఆ రోజే మాకు అంటే మేము తెలియకుండా తీసుకున్నాం అమ్మవారి విగ్రహంతో పాటు. సో ఇంకా ఇదేనా కాదా, ఇట్లా పెట్టచ్చా పెట్టకూడదా అని పంతులు గారిని అడిగితే ఆయన అలానే చేయాలి పూజ అయితే మాత్రం చాలా మంచిది అలా చేస్తే అన్నారు.
కూర్చోండి నీళ్ళు ఇస్తారు. మా గణపతయే నమః.
వేదోక్త ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. పూద్రవ్య సారథి స్వామికి చూపెట్టండి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్ష రక్షాం ధారయామి. నమస్కరోమి. జై బలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. శ్రీమన్ మహాగణపతి హారతి తీసుకోండి, తీసుకోండి మొదలు మీరు మహాక్షతలు తీసుకోండి. చెప్పండి. ఆయుర్ధేహి యశోధేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే ఆగామి సర్వకాలేషు మమ వంశాభివృద్ధిం నిర్విఘ్నేన దేహి మే గణనాయక. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీమన్మహా.
ఇలా మా హోమము వ్రతం అయితే జరిగింది. చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వ్రతం మీనింగ్ అదంతా కూడా మాకు నిజంగా చాలా బాగా అర్థమైంది. వచ్చిన వాళ్ళు కూడా అదే అన్నారు, పంతులు గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు, నిజంగా ఇవాళ అర్థమైంది ఆ మీనింగ్ ఏంటి అనేది అనేసి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much. Bye bye.